Welcome to my channel. Hi friends, Anitha All Creations. Cloth మీద డిజైన్ గీయడానికి కార్బన్ పేపర్ తీసుకోండి. కార్బన్ పేపర్లో మూడు కలర్స్ ఉంటాయి, బ్లాక్, వైట్, బ్లూ ఉంటాయి. మీరు డార్క్ కలర్ శారీస్ తీసుకున్నప్పుడు వైట్ కలర్ అనేది మీకు యూజ్ అవుతుంది. లైట్ కలర్ శారీస్ అంటే pink, blue, light blue, light green colours తీసుకున్నప్పుడు blue colour carbon paper, black colour carbon paper మీకు యూజ్ అవుతాయి అన్నమాట. మీరు ముందుగానే ఒక ఫైల్ రెడీ చేసుకుని టిష్యూ పేపర్స్ చక్కగా ట్రేస్ పేపర్స్ తీసుకోండి. ట్రేస్ పేపర్స్ తీసేసుకుని ఎక్కడైనా మమ్మీ వాళ్ళ శారీస్ మీద కానీ లేకపోతే ఏదైనా డిజైన్ చూసి మీకు ఇది నచ్చింది అనుకున్నప్పుడు ఆ ట్రేస్ పేపర్ తీసి తీసుకుని చక్కగా నీట్గా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకుని ఆ డిజైన్ అలా సెట్ చేసుకుని ఎన్ని రకాల డిజైన్స్ ఉంటే అన్ని రకాల డిజైన్స్ చక్కగా ట్రేస్ పేపర్ మీద చక్కగా నీట్గా గీసుకోవచ్చు. నెక్స్ట్ టైం నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఏం చేస్తానంటే, ఒక డిజైన్ మీరు దాన్ని సైజ్ పెద్దది చేయాలి, స్మాల్, బిగ్ అలా చేయాలి అనుకున్న ఒక ఫ్లవర్ని కానీ లేకపోతే ఒక డిజైన్ని కానీ మీకు నెక్స్ట్ వీడియోలో ఎలా చేయాలి, ఏంటి, ఒక డిజైన్ ఎలా పెంచుకోవాలి అనేది నేను మీకు వివరంగా చెప్తాను. ప్రస్తుతానికి మీరు ఏం చేస్తారంటే ట్రేస్ పేపర్స్ తీసుకుని చక్కగా నీట్గా ఇలాగా మార్క్ చేసేసుకొని ఒక ఫైల్లో పెట్టేసేసుకుని ఏ డిజైన్ ఏదన్నా saree మీద కానీ లేకపోతే డ్రెస్ మీద కానీ దేని మీదన్నా మీరు ఒక ఫ్లవర్ కానీ లేకపోతే ఒక బొమ్మ కానీ వేయాలి అనుకున్నప్పుడు చక్కగా ఇలాగ మార్క్ చేసేసుకుని ఉంచుకోవడానికి మీకు యూజ్ అవుతాయి అన్నమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.